Friends, welcome back to our channel. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పంజాబ్ పర్యటనలో జరిగిన భారీ భద్రతా వైఫల్య వ్యవహారం దేశవ్యాప్తంగా కాకపుట్టిస్తోంది. ఈ నేపథ్యంలో ప్రధాని భద్రతా ఏర్పాట్లపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. భారత్ అణ్వస్త్ర దేశం, అణ్వస్త్రాలను ప్రయోగించే స్ట్రాటజిక్ ఫోర్స్ కమాండ్ ప్రధాని కనుసన్నల్లోనే పనిచేస్తోంది. ఈ నేపథ్యంలో అణురహస్యాలు ఆధీనంలో ఉంచుకున్న ప్రధానికి ఏ స్థాయిలో భద్రత ఉండాలో ఊహించు. అమెరికాలో న్యూక్లియర్ ఫుట్బాల్ను ఆధీనంలో ఉంచుకునే అధ్యక్షుడి భద్రత అత్యంత కట్టుదిట్టంగా ఉంటుంది. ఆయన భద్రతకు సీక్రెట్ సర్వీస్ విభాగం అన్నీ తానే పనిచేస్తుంది. అలానే భారత్లో ప్రధాని భద్రతను స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ చూసుకుంటుంది. రాజ్యాంగం ప్రకారం దేశాధినేత రాష్ట్రపతి, కానీ ప్రజలు ఎన్నుకున్న ప్రధాని వద్ద సర్వాధికారాలు ఉంటాయి. రాష్ట్రపతి సర్వ సైన్యాధ్యక్షుడు. దీంతో ఆయన భద్రతకు సైన్యంలోని ప్రెసిడెన్షియల్స్ బాడీగార్డ్స్ బాధ్యత వహిస్తుంది. కానీ ప్రధాని భద్రతను మాత్రం 3000 మంది మెడికల్ లాంటి సిబ్బందితో కూడిన స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ చూసుకుంటుంది. వాస్తవానికి 1984లో ఇందిరాగాంధీ హత్యకు ముందు వరకు ప్రధాని నివాస భద్రత వంటివి ఢిల్లీ పోలీసుల్లోని డీసీపీ స్థాయి అధికారి ఆధ్వర్యంలో స్పెషల్ సెక్యూరిటీ డిస్ట్రిక్ట్ చూసుకునేది. 1981 నుంచి ప్రధాని ప్రయాణ భద్రత, రోడ్డు సెక్యూరిటీలను చూసుకునేందుకు ఇంటెలిజెన్స్ బ్యూరో స్పెషల్ టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేసింది. కానీ 1984లో ఇద్దరు ఢిల్లీ పోలీసులు నాటి ప్రధాని ఇందిరాగాంధీ హత్యకు పాల్పడ్డారు. ప్రధాని భద్రతకు ప్రత్యేక దళాన్ని ఏర్పాటు చేయాలని నిపుణుల కమిటీలు సూచించాయి. దీంతో 1985 ఏప్రిల్లో 819 మందితో ఎస్పీజీని ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ఈ దళంలో 3000 మంది సిబ్బంది ఉన్నారు. ప్రధాని, ఆయన నివాసం, కుటుంబ సభ్యులకు రక్షణ కల్పించడం వీరి విధి. ఆయన రక్షణకు సంబంధించి హోంమంత్రిత్వ శాఖ జారీ చేసిన బ్లూ బుక్లోని అంశాలను ఖచ్చితంగా అనుసరిస్తుంది. ప్రధానమంత్రికి సంబంధించిన ప్రతి పర్యటనపై ఎస్పీజీ క్షుణ్ణంగా అధ్యయనం చేస్తుంది. ఈ క్రమంలో బ్లూ బుక్లో నిబంధనల ప్రకారం కేంద్ర ఏజెన్సీలు ఆయా రాష్ట్రాల పోలీసులను సమన్వయం చేసుకుంటుంది. ముందుగా నిర్ణయించిన పర్యటనకు 3 రోజుల ముందు ఎస్పీజీ అధికారులు ఆయా రాష్ట్ర పోలీసులు, ఇంటెలిజెన్స్ బ్యూరో, జిల్లా కలెక్టర్తో ఏఎస్ఎల్ అడ్వాన్స్డ్ సెక్యూరిటీ లియేజాన్ను డ్రిల్ నిర్వహించి లోపాలు ఏమైనా ఉన్నాయేమో గుర్తిస్తారు. భద్రతా వలయాన్ని కొనసాగించే విషయంపై ఏర్పాట్లను చర్చిస్తారు. ఒక్కసారి ఏఎస్ఎల్ మీటింగ్ ముగిశాక దానిలో పాల్గొన్న అధికారులు ఖచ్చితంగా నివేదికపై సంతకాలు చేస్తారు. ప్రధాని పర్యటనకు సంబంధించి ప్రయాణించాల్సిన వాయు, రోడ్డు, రైలు మార్గాల ఎంపికకు కేంద్ర, స్థానిక ఇంటెలిజెన్స్ సమాచారాన్ని పరిగణలోకి తీసుకుంటారు. ఒక్కసారి ఆ ప్రదేశానికి చేరుకున్నాక వేదికపైకి ప్రధాని చేరుకునేందుకు అవసరమైన మార్గాలను సిద్ధం చేయడంపై దృష్టి పెడతారు. సాధారణంగా హెలికాప్టర్ లేదా రోడ్డు మార్గంలో ప్రయాణిస్తారు. ఎంట్రీ, ఎగ్జిట్ మార్గాల్లోని ద్వారాల వద్ద మెటల్ డిటెక్టర్ల ఏర్పాటు, వేదిక భద్రతను అంచనా వేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.